అసమర్థ పాలకుల కక్ష సాధింపు చర్యల వల్లే ప్రజల కూటమికి అఖండ విజయం ఇచ్చారని కాపు జేఏసీ నేతలు అన్నారు. కాకినాడలోని కళ్యాణ మండపంలో ఉమ్మడి గోదావరి జిల్లాలోని కాపు జేఏసీ నేతల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సమావేశంలో కాపు జేఏసీ నేత ఆరేటి ప్రకాష్, జేఏసీ నాయకులు పాల్గొన్నారు. రాష్ట్రం గాడిన పడాలంటే చంద్రబాబు రావాలని ప్రజలు గ్రహించి వైకాపాను మట్టి కరిపించారని అన్నారు.
పూర్తిగా తుడిచిపెట్టుకెళ్ళిపోయి మంత్రులు ఏదైతే అడ్డగోలు మాటలు, అవాకులు చవాకులు, బూతులు, అడ్డమైన చెత్త మాట్లాడారో ఆ చెత్తనంతా కూడా ఆ లేసిన చెత్త పనులుగా చెత్తలో కలిపేశామని చెప్పేసి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కులం యొక్క ప్రజలు కూడా ఘంటాపథంగా గర్వంగా చెప్పుకున్నాం. పెద్ద విజనరీ అయిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఈ కూటమి ఏర్పాటుతో పాటు ఈ విజయంలో ప్రధాన సింహభాగం తీసుకున్న మరి పవన్ కళ్యాణ్ గారికి మా కాపు జేఏసీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మేము చరిత్ర సృష్టించాం, నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయని వారు చెప్పారు. మరి ఈ రోజున కూడా చరిత్ర సృష్టించారు, పదకొండు సీట్లతోటి ఇప్పుడు కూడా ఓటమిలో కూడా చరిత్ర సృష్టించారు. దానికి ప్రధాన కారణం ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల యొక్క మరి ఏదైతే ఆవేదన ఉండండి, పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యం ఉండి, కూటమి యొక్క ప్రయోజనాలు ఉండి, ఇవన్నీ కూడా ప్రజలు గ్రహించారు.
ఒక పక్క రాక్షస పాలన పోగొట్టాలా, మరో పక్క రాముడి పాలన తెచ్చుకోవాలా. ఈ రెండు బేరీ చేసుకుని పవన్ కళ్యాణ్ గారు మరి నాకు సీట్లు వద్దు, ఈ రాష్ట్ర ప్రజలే నాకు, రాష్ట్ర ప్రయోజనాలే నాకు ముఖ్యమని చెప్పిన పవన్ కళ్యాణ్ గారి మాటకే కౌరవుల సభలో నేను ఉండను, మళ్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పాండవుల సభకి నేను వస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తే దాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలు గుర్తుపెట్టుకున్నారు.